ఈనాటి అంతర్యామికి సుస్వాగతం. ఈరోజు టాపిక్ అత్యాశకు పోతే. రచయిత ఇంద్రగంటి నరసింహమూర్తి. ఒక రాజోద్యోగి చెట్టు కింద నుంచి వెళ్తుంటే బంగారంతో నిండిన ఏడు గోతాలు కావాలా అనే మాటలు వినపడ్డాయి. అతడు ఉత్సాహంగా కావాలి కావాలి అనుకుంటూ ఇంటికి వెళ్ళాడు. ఇంట్లో బంగారు నాణాలతో నిండిన ఆరు గోతాలతో పాటు ఒకటి ఖాళీగా కనిపించింది. రాజోద్యోగి మనసులో ఖాళీ గోతాన్ని కూడా బంగారు నాణాలతో నింపాలన్న బుద్ధి పుట్టింది. వెంటనే ఇంట్లో ఉన్న బంగారు నగలను కరిగించి నాణాలుగా మార్చి పోసిన గోతం నిండలేదు. నిరుత్సాహంతో అతడు ఉన్న డబ్బు అంతా పెట్టి బంగారు నాణాలు కొని నింపినా గోతం ఇంకా ఖాళీగానే కనబడుతోంది. దాంతో అతడు రాజు దగ్గరికి వెళ్ళి తన కుటుంబ అవసరాలకు డబ్బు సరిపోవడం లేదని జీతాన్ని రెట్టింపు చేయమని కోరాడు. అతడు మంచి పనిమంతుడని భావించిన రాజు అలాగే చేశాడు. ప్రతి నెలా ఆ జీతం సొమ్ములతో బంగారం కొని పోస్తున్నా గోతం నిండటం లేదు. నెలలు గడుస్తుంటే ఏడో గోతాన్ని చూస్తూ అతడు దుఃఖించసాగాడు. బాధతో తన ఉద్యోగం కూడా సరిగ్గా చేయలేకపోతున్నాడు. అతడి దైన్యస్థితిని చూసిన రాజుకు అనుమానం వచ్చింది. నీకు గాని ఆ ఏడు గోతాలు తారసపడ్డాయా అని ఆయన అడగగానే ఏడుపు ముఖంతో అవునన్నాడా ఉద్యోగి. ఆ గోతాలను యక్షుడు ఎవరికి దత్తం చేస్తాడో వాళ్ళు ఇలాగే బాధపడతారు. ఇంకా కూడబెట్టాలనే ఆశ పుడుతుంది, మనశ్శాంతి కరువవుతుంది. వెంటనే వాటిని యక్షుణ్ణి పట్టుకుపొమ్మను, లేకపోతే నీ ఆరోగ్యం పాడవుతుంది అని రాజు హెచ్చరించాడు. ఉద్యోగి అలాగే చేశాడు. ఏడు గోతాలు ఉన్న పళంగా మాయమయ్యాయి. అంటే తాను తిని తినక కూడబెట్టిన ధనం కూడా పోయింది. లోకంలో కొందరి స్థితి ఇలాగే ఉంటుందని, నిజమైన ఆదాయమేదో వ్యయమేదో తెలియని వారికి ఉన్నదంతా నశిస్తుందంటూ ఈ కథ చెప్పారు రామకృష్ణ పరమహంస. ఆశ అనే తాడుకు అంతం లేదు. సంతృప్తి చెందినవాడే సుఖంగా ఉంటాడని చెబుతుంది భాగవతం. సంపాదించిన ధనాన్ని ధర్మబద్ధంగా ఖర్చు పెట్టగలగాడే నిజమైన సంపన్నుడు. ధనానికి దానం, భోగం, నాశనం అనే మూడు గతులుంటాయి. ఇతరులకు పెట్టక తాను అనుభవించక ఉన్న సంపదలకు మూడో గతి అనగా నాశనం తప్పదంటుంది భర్తృహరి సుభాషితం. లోభి సంపాదించి దాచుకున్న ధనాన్ని పరులు అనుభవిస్తారు. లోభులు దురాశ పరులకు మనశ్శాంతి ఉండదు.
నేడు కొంతమంది కష్టపడకుండా డబ్బు సంపాదించాలనుకుంటూ పందాలు కడుతున్నారు, జూదమాడుతున్నారు. అత్యాశతో ఉన్నది కూడా పోగొట్టుకుంటున్నారు. అప్పులు తీర్చలేక ప్రాణాలు తీసుకుంటున్నారు. జూద క్రీడలు ఇలాగే అనేక అనర్థాలకు దారితీస్తాయని మన పురాణ ఇతిహాసాలు హెచ్చరిస్తున్నాయి. యువత విద్యార్జనపై శ్రద్ధ చూపించాలి. జ్ఞానవంతులు కావాలి. తమ శక్తికి తగ్గ ఉద్యోగమో వ్యాపారమో ఎంచుకోవాలి. లక్ష్యాలను నిర్ణయించుకోవాలి. స్వయం కృషితో వాటిని సాధించాలి. ఇతరులను చూసి ఈర్ష్యపడుతూ దుఃఖించకుండా సంపాదించిన దాంతో సంతృప్తికర జీవనం సాధించగలిగితే సుఖ సంతోషాలకు లోటుండదు. దీన్ని గ్రహించగలవారే వివేకులు.